అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వరలక్ష్మి వ్రతం వస్తుంది, లేకపోతే ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తారు, వాళ్ళకి ఎలాంటి జాకెట్ ఇవ్వాలి, ఎలాంటి రవికల గుడ్డ పెట్టాలి? కొన్ని కొన్ని ఆనవాయితీలు ఎలా ఉంటాయంటే ఒక రవికల గుడ్డ పెడతారు, కొంతమంది రెండేసి రవికల గుడ్డలు కూడా పెడతారు. అయితే అవి ఏ రంగులో పెడితే లక్ష్మీప్రదం అని అడుగుతున్నారు. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ రంగైనా పర్వాలేదు, నలుపు మాత్రం పెట్టద్దు అంటారు. మరి తెలుపు రంగు రవికల గుడ్డ పెట్టచ్చా ముత్తైదువులకి? ఇదొక ప్రశ్న. తెలుపు రంగు రవికల గుడ్డ అనగానే మనం సామాన్యంగా పెట్టం, రంగుది పెడతాం, కానీ తెలుపు రంగు అస్సలు వాడం, పెట్టం కూడా. అదొక రకంగా ఒక ఫీలింగ్ మనకి, ఒక సెంటిమెంట్. కానీ సరస్వతి అమ్మవారికి కానీ లక్ష్మీదేవికి కానీ తెలుపు అంటేనే ఇష్టం. తెలుపు రంగు చాలా శుభప్రదమైనది. కానీ కాకపోతే నా దానికి కొసలకి మూడు వైపులా కూడా పసుపు బొట్టు పెట్టి పెట్టచ్చు, అదేమి దోషమేం కాదు. మనకి అలా అలవాటైపోయిన తెలుపు అనేసరికి వేరే రకమైనటువంటి ఆలోచన వచ్చి, కానీ తెలుపు రంగు జాకెట్ ముక్క కూడా పెట్టచ్చు. కానీ ఖచ్చితంగా మనకు ముత్తైదువులకి ఎవరికైనా సరే బట్టలు పెట్టాలి అంటే చాలామంది షాప్ నుంచి తెచ్చిన బట్టలు తెచ్చినట్టుగా పెట్టేస్తారు. కొంతమంది పెళ్ళిళ్ళలో చూడండి, మన ఎదురుగుండగా ఆ కట్ట విప్పుతారు, బ్లౌజ్ పీసుల కట్ట. మన ఎదురుగుండగా బ్లౌజ్ పీసులు కట్టిప్పి మన మొహం మీద తీసి ఒక్కొక్క గుడ్డ అందరికీ పంచుతారు. అది పంచిపెట్టడం అవుతుంది కానీ బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెట్టడం ఎందుకు అవుతుంది? అందుచేత మీరు ఎవరికైనా బ్లౌజ్ పీస్ పెట్టాలి అంటే అది ఏ రకమైన బ్లౌజ్ పీస్ అయినా పర్లేదు, ముందు బ్లౌజ్ పీస్కి నాలుగు వైపులా పసుపు బొట్టు పెట్టండి. వచ్చిన వాళ్ళ మొహానికి కూడా బొట్టు పెట్టి అప్పుడు మీరు ఈ రవికల గుడ్డ ఇవ్వండి. తెలుపు రంగు రవికల గుడ్డ ఇచ్చినా అది కూడా పసుపు బొట్టు పెట్టి ఇస్తే ఎటువంటి దోషము లేదు. శ్రీమాత్రే నమః.